క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడైయుండునుగాక. తండ్రి అయిన దేవుని ఎదుట నిజమైన భక్తి ఏమిటి? యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనములో మనము చూసినట్లయితే, దిక్కులేని పిల్లలను విధవరాళ్లను పరామర్శించుటయు అనేటటువంటిది లోక కార్యములు. అంతేకాదు కానీ ఇహలోక మాలిన్యమును తనకంటకుండా ఈ కార్యములు చేయడము అనేటటువంటిది నిజమైన భక్తిగా చెప్పబడుతున్నట్లుగా మనము చూస్తాం. కాబట్టి ఈ నిజమైనటువంటి భక్తి మనము కలిగి ఉన్నామా అని ఒక్కసారి ఆలోచన చేసుకోవలసినటువంటి వారముగా ఉన్నాము. యోబు భక్తుడు చెప్తున్నటువంటి మాట 29వ అధ్యాయము 12వ వచనము 15, 16 వచనాల్లో చూసినట్లయితే, ఏలయనగా మొరపెట్టిన దీనులకును తండ్రి లేని వారికి సహాయము లేని వారికి నేను విడిపించి తిని, గ్రుడ్డి వారికి నేను కన్నులనైతిని, కుంటి వారికి పాదములనైతిని, దరిద్రులకు తండ్రిగా ఉంటిని, ఎరుగని వారి వ్యాజ్యములను నేను శ్రద్ధగా విచారించి తిని అని పౌలు గారు, యోబు గారు ఒక గొప్ప సాక్ష్యాన్ని అక్కడ పలుకుతున్నట్లుగా చూస్తాము. కాబట్టి నిజమైన భక్తి అనగానే పరిశుద్ధ దినమున దేవుని మందిరములో కనబడము, ప్రార్థించడము మాత్రమే కాదు, కానీ దీనులైనటువంటి వారి, దిక్కులేని వారిని, అనాథలను, విధవరాళ్లను వారిని పరామర్శించాలి. వారికి కావలసిన అవసరతలను కూడా మనము తీర్చవలసినటువంటి వారముగా ఉన్నాము. కుటుంబంలో, మన కుటుంబాల్లో ఉన్నటువంటి వారిని మనమే ప్రేమించలేనటువంటి ఒక స్థితి కూడా లోకములో అనేక మార్లు మనము చూస్తాము. ఇటువంటి వారు మరి ఈ నిజమైన భక్తి కలిగి ఉన్నారా అని ఆలోచన చేసినప్పుడు మరి ఏ విధంగా మనము నిజమైన భక్తి కలిగిన వారముగా ఉండగలము? యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 17వ వచనములో భక్తుడు రాస్తాడు, ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రము కనికరము చూపని వాని ఎడల దేవుని ప్రేమ ఎలాగు నిలుచును అని అంటున్నాడు. కాబట్టి దేవుని ప్రేమ నిలువనటువంటి వానిలో నిజమైన భక్తి దేవుని యందు ఉన్నది అని అనంటే అది మరి ఆలోచించాల్సినటువంటి విషయము. కాబట్టి మనము ప్రేమయందు నిలిచియుండుడి అని దేవుని లేఖనము సెలవిస్తూ ఉంటున్నప్పుడు ఆ ప్రేమయందు మనము నిలువబడుతూ ఇతరుల యొక్క కార్యములను, అనగా దిక్కులేనటువంటి వారిని, విధవరాళ్లను, లేకపోతే అనేకమైన అవసరతలలో ఉన్నటువంటి వారిని మనము పరామర్శించడము, అంతేగాక ఈ కార్యములు మనము చేస్తూ ఉంటున్నప్పుడు లోక సంబంధమైనటువంటి మాలిన్యము మనకంటకుండా జాగ్రత్తగా ఈ కార్యములను చేయవలసినటువంటి వారముగా ఉన్నాము. అందుకోసమే పౌలు గారు గలతీ సంఘానికి వ్రాస్తూ 6వ అధ్యాయం 9-10 వచనములో అంటాడు, మనము మేలు చేయుట యందు విసుకకయుందము, కాబట్టి అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వాళ్ళ ఎడలను మేలు చేయుదము అని పౌలు గారు చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి నిజమైన భక్తి అని అంటే పరోపకారమే అనేటటువంటిది ప్రాముఖ్యము అయితే, దానికంటే ప్రాముఖ్యమైనటువంటిది స్వంత రక్షణ. ఈ స్వంత రక్షణను కాపాడుకొనుటూ మనము పరోపకారులముగా మరి లోకములో ఉండాలి. దేవుని సన్నిధిలో మనము నిలువబడే వారముగా ఉండాలి. మన భక్తి నిజమైనటువంటిదిగా ఉండాలి. ఎందుకొరకనగా నిత్య జీవము కొరకు ఎదురు చూస్తున్నటువంటి మనము ఈ నిజమైన భక్తి లేకుండా ఆ నిత్య జీవంలో ప్రవేశించము. కనుక ప్రతి విషయాన్ని ఆలోచిస్తూ ముందుకు కొనసాగాలని దేవుడు ఆశపడుతున్నాడు. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక.